Good evening my dear SSC MTS aspirants. So ఇటీవల రిలీజ్ చేసినటువంటి SSC MTS నోటిఫికేషన్లో వచ్చినటువంటి మార్పులు ఏంటి, సో ఆ మార్పులకు అనుగుణంగా రీజనింగ్లో ఎలాంటి క్వశ్చన్స్ ఇస్తారు, రీజనింగ్లో ఉన్నటువంటి సిలబస్ ఏంటి, సో మార్పులకు తగ్గట్టుగా మనం ఎలా ప్రిపేర్ కావాలి, సో ఇందులో ఉన్నటువంటి మార్పుల గురించి మనము పర్టికులర్గా డిస్కస్ చేయడం జరుగుతుందండి. సో మీరు గమనించాలి, SSC MTSకి సంబంధించి మనకి రీజనింగ్లో వచ్చేసరికి ఇప్పుడు మనకి క్వశ్చన్స్ ఎన్ని వస్తున్నాయంటే సో ఒక 20 క్వశ్చన్స్ ఇస్తున్నారండి. ఓకేనా, 20 క్వశ్చన్స్ ఇస్తున్నారు. సో ఈచ్ క్వశ్చన్, ఒక్కొక్క క్వశ్చన్కి వచ్చేసరికి మనకి ఏమవుతుంది అంటే 3 మార్క్స్ ఇస్తారు. కాబట్టి టోటల్గా మీకు 60 మార్క్స్ వస్తాయి. ఓకేనా, ఇది మనకు వచ్చేసరికి సెక్షన్ 1. సెక్షన్ 1లో వచ్చేసరికి ఏమవుతుంది అంటే మనకి so arithmetic plus reasoning, arithmetic reasoning part ఉంటుందండి సెక్షన్ 1. సో సెక్షన్ 1లో అర్థమెటిక్లో వచ్చేసరికి 20 క్వశ్చన్స్, సేమ్ 60 మార్క్స్. అలానే రీజనింగ్లో 20 క్వశ్చన్స్, 60 మార్క్స్. టోటల్ మనకి ఎన్ని రావాలి అంటే ఇక్కడ 120 మార్క్స్ వస్తాయండి. క్వశ్చన్స్ వచ్చేసరికి మనకి 40 క్వశ్చన్స్ ఉంటాయి. కాబట్టి ఇలా మనకి ఎగ్జామ్లో వచ్చినటువంటి మార్పు ఏంటి అంటే సో ఫస్ట్ సెక్షన్ ఏదైతే ఉందో ఆ సెక్షన్లో వచ్చేసరికి అర్థమెటిక్ రీజనింగ్ పేపర్ ఉంటుంది. ఈ పేపర్లో వచ్చేసరికి మనకి కట్ ఆఫ్ మార్క్స్ వస్తే సరిపోతుంది. ఓకేనా, ఇది కట్ ఆఫ్ మార్క్స్ మనకి 30% అనేటువంటిది కట్ ఆఫ్ మార్క్స్ ఇస్తారండి. ఓకేనా, 30% కట్ ఆఫ్ మార్క్స్ అంటే ఇక్కడ 120లో 30% అంటే ఏమవుతుంది మనకి 36 మార్క్స్ కానీ వచ్చినట్టయితే ఈ పేపర్ నువ్వు క్వాలిఫై అయినట్టే. ఓకేనా, ఈ పేపర్ జస్ట్ మనకి క్వాలిఫైడ్ మాత్రమే, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇది మనకి ఆర్ట్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి విద్యార్థులకి ఒక మంచి సువర్ణ అవకాశము. మరి సెక్షన్ 2లో వచ్చేసరికి ఏమవుతుంది అంటే అది మనకి మెరిట్ అండి. సెక్షన్ 1లో నీ కట్ ఆఫ్ మార్క్స్ కానీ రానట్లయితే సెక్షన్ 2లో వచ్చేసరికి ఏమవుతుంది అంటే నువ్వు ఒకవేళ నువ్వు ఎగ్జామ్ రాసినప్పటికీ అందులో మార్క్స్ని కానీ మీకు పరిగణించరండి. కంపల్సరీగా ఇందులో మనకి 36 మార్క్స్ వస్తేనే సెక్షన్ 2 అనేటువంటిది ఏదైతే ఉందో అందులో మీరు గ్యారంటీగా మెరిట్ చేయాల్సి ఉంటుంది. మరి సెక్షన్ 2లో వచ్చేసరికి English plus general studies part ఉంటుంది. కాబట్టి అది మనకేంటి అంటే మనకి ఓవరాల్గా తీసుకున్నట్టయితే మెరిట్ రావాలండి. సో అందులో వచ్చిన మెరిట్ని బట్టి మీకు జాబ్ వస్తుంది. అయితే ఆ మెరిట్ రావాలి అంటే ఇందులో కంపల్సరీగా మనం ఏం చేయాలి, క్వాలిఫై అయి ఉండాలి అర్థమెటిక్ రీజనింగ్ పేపర్ని. మరి ఇందులో రీజనింగ్లో వచ్చేసరికి మనకి సిలబస్ ఎలా ఉంటుంది అనేది చెక్ చేద్దాం ఒకసారి. మీరు గమనించాలి. సో మనకి ఇచ్చినటువంటి కాన్సెప్ట్ ఏంటి అంటే ఇక్కడ reasoning ability and problem solving అని ఇచ్చారు.
సో మీరు పర్టికులర్గా సిలబస్ని గమనించినట్లయితే మనకి ఇచ్చిన టాపిక్స్ ఇవ్వండి. సో ఇందులో ఫస్ట్ వన్ ఏమన్నాడు అంటే ఆల్ఫా న్యూమరిక్ సిరీస్ అంటున్నారండి. ఓకేనా? ఆల్ఫా న్యూమరిక్ సిరీస్ అంటే మనకి నెంబర్ సిరీస్ కావచ్చు, లెటర్ సిరీస్ కావచ్చు, లేదా letter plus number combination series కావచ్చు. సో అందులో నుంచి మనకి క్వశ్చన్స్ ఇచ్చేటువంటి ఎక్కువగా వస్తుంటాయి క్వశ్చన్స్ అనేవి. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి సెకండ్ చాప్టర్ వచ్చేసరికి కోడింగ్ డీకోడింగ్ అండి. సో ఇది మనకి రెగ్యులర్గా ఉన్నటువంటి చాప్టరే, కోడింగ్ డీకోడింగ్లో నుంచి ఇస్తున్నారు. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఎనాలజీ. తెలిసిందే కదా మనకి ఎనాలజీ అంటే ఇందులో ఏమవుతుంది అంటే letter analogy, number analogy, word analogy, 3 types of analogies ఉంటాయి. మరి నెక్స్ట్ వన్ చూడండి, డైరెక్షన్స్ అన్నాడండి. ఓకేనా? డైరెక్షన్స్లో నుంచి కూడా మనకి క్వశ్చన్స్ ఇస్తారు. అలా నెక్స్ట్ సిమిలారిటీస్ అండ్ డిఫరెన్సెస్ అనే కాన్సెప్ట్. అలా next jumbling, problems on jumbling అని అంటాం. ఓకేనా? మనకి జంబుల్డ్ ప్రాబ్లమ్స్ అని అంటుంటాయి. సో అలాంటి ప్రాబ్లమ్స్ కూడా మనకి ఇక్కడ ఇస్తుంటారండి. సో ఇది మనకి ఫజిల్ టెస్ట్ అని చెప్పుకోవచ్చు ఎగ్జాంపుల్గా అయితే. అలా next problem solving and analysis అన్నాం. ప్రాబ్లమ్ సాల్వింగ్ అండ్ ఎనాలిసిస్ అంటే ఇవి మనకి ఏమవుతాయి అంటే ప్రాబ్లమ్ సాల్వింగ్ అంటే మ్యాథమెటికల్ ఆపరేషన్ అనే చాప్టర్ గురించి మనకి ఇక్కడ డిస్కస్ చేయడం జరుగుతుంది. అలానే అర్థమెటికల్ రీజనింగ్ అనేటువంటి కాన్సెప్ట్ గురించి కూడా డిస్కస్ చేయడం జరుగుతుంది. ఇంకా ఏమన్నాడంటే నెక్స్ట్ నాన్ వెర్బల్ డయాగ్రామ్స్ అంటున్నాడు. ఓకేనా? నాన్ వెర్బల్ డయాగ్రామ్స్లో మనకి సిరీస్, అలానే analogy, classification, mirror images, water images, next embedded figures ఇవన్నీ కూడా మనకి ఇక్కడ కవర్ అవుతాయి. అలానే క్యూబ్స్ అండ్ డైస్ కూడా. కాబట్టి టోటల్గా సిలబస్ నాన్ వెర్బల్ డయాగ్రామ్ అని ఇచ్చారండి. నెక్స్ట్ ఏజ్ క్యాలిక్యులేషన్స్, ఓకేనా? ప్రాబ్లమ్స్ ఆన్ ఏజెస్ అనేటువంటి కాన్సెప్ట్ కూడా ఇచ్చారు. నెక్స్ట్ ఇక్కడ ఇంకా గుర్తుపెట్టుకోవాలి క్లాక్స్ అండ్ క్యాలెండర్స్. ఓకేనా? నెక్స్ట్ కాన్సెప్ట్ గమనించండి, ఇక్కడ క్లాక్స్ అండ్ క్యాలెండర్స్ అనేటువంటి కాన్సెప్ట్ను కూడా ఇవ్వడం జరిగిందండి. ఇక లాస్ట్లో ఇక్కడ ఏమన్నాడు, ఎక్సెట్రా అన్నాడు. సో ఈ పాయింట్ మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎక్సెట్రా అన్నాడు అంటే సో మనకి ప్రీవియస్లో ఇక ఏవైనా కానీ ఒకవేళ కాన్సెప్ట్స్ మిస్ అయినా కానీ అవి మొత్తం చదువుకోవాల్సింది. అంటే టోటల్గా మనకి ఇక్కడ వచ్చేసరికి ఏమవుతుందంటే రీజనింగ్లో ఉన్నటువంటి కాన్సెప్ట్స్ అన్నీ ఇస్తున్నారండి. మరి రీజనింగ్లో ఉన్నటువంటి మార్క్స్ ఏంటి అంటే చెప్పాం కదా ఇంతకుముందు అనుకోండి ఎగ్జామ్ పేపర్ ఏమవుతుంది అంటే మనకి ఓన్లీ ఇంగ్లీష్ మీడియంలోనే ఉండేది. బట్ ఈ నోటిఫికేషన్ నుంచి ఏం చేశారు అంటే సో తెలుగు అండ్ ఇంగ్లీష్ మీడియంలో ఇవ్వడం జరుగుతుంది. సో అలా ఇవ్వడం అనేటువంటిది సో ప్రత్యేకించి మన తెలుగు రాష్ట్రాలలో ఎవరైతే ఎక్కువగా మనకి ప్రిపేర్ అయి ఉన్నప్పటికీ రీసెంట్గా జరిగినటువంటి ఎస్ఐ constable కి కూడా చాలామంది ప్రిపేర్ అయి ఉన్నారు. సో అంతలో కొంతమంది డిసప్పాయింట్ అయినటువంటి పర్సన్స్ ఉన్నారు. వాళ్ళకి ఇలాంటిది ఒక సువర్ణ అవకాశం అని చెప్పుకోవచ్చండి. పర్టికులర్గా చెప్పాలి అంటే కొంతమంది మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి అనుకోండి ఈజీగా క్వాలిఫై కాగలరు ఫస్ట్ పేపర్. చాలామందికి మ్యాథ్స్ అనేటువంటి ప్రాబ్లం ఉన్నది, సో నేను క్వాలిఫై అవుతానా లేననేటువంటిది. సో అలాంటి ప్రాబ్లం ఏం లేదు. మనకు వచ్చేసరికి ఏంటి అంటే ఈ ఎగ్జామ్ని మనము అది మ్యాథ్సా నాన్ మ్యాథ్స్ అని కాదు, ఎవరైనా రాసుకోవచ్చు, ఈజీగా క్వాలిఫై అవ్వచ్చు. సో మనకు వచ్చేసరికి జస్ట్ ఏంటి అంటే ఇక్కడ 40 క్వశ్చన్స్లో మనకి 12 క్వశ్చన్స్ కరెక్ట్ ఉంటే సరిపోతుంది. ఇంకోటి ఏంటి అంటే అందులో నెగిటివ్ లేవు, నెగిటివ్ లేవంటే ఈజీగానే మనము క్వాలిఫై కావచ్చు. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసరికి నీకు ఎక్కడ అంటే జాబ్ నిన్ను డిసైడ్ చేసేది సెక్షన్ 2లో డిసైడ్ చేస్తుందండి. కాబట్టి ఇవి కొన్ని మార్పులు మీరు గమనించాలి. ప్రత్యేకించి ఏంటి అంటే మనము ఇందులో ఈ నోటిఫికేషన్లు గుర్తుపెట్టుకోవాల్సింది, సో తెలుగు అభ్యర్థులు, సో తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మన ప్రాంతీయ భాష అయినటువంటి తెలుగులో కూడా మనకి ఎగ్జామ్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇది ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోండి. మరి దీనికి సంబంధించి మనకి రీజనింగ్లో క్వశ్చన్స్ ఎలా ఇవ్వచ్చు అనేవి కొన్ని మనం ఇక్కడ ఒకసారి పరిశీలిద్దాం. సో ఇందులో ఫస్ట్ క్వశ్చన్ గమనించండి మీరు. సో ఇక్కడ ఏమంటున్నాడు అంటే find the missing number in the following number series అన్నారు. ఓకేనా? ఈ క్వశ్చన్ మన తెలుగులో ఇలా ఇస్తారండి, ఈ క్రింద ఇవ్వబడిన సంఖ్యా శ్రేణిలో లోపించినటువంటి సంఖ్యను కనుగొనండి అని అడుగుతారు. ఓకేనా? కాబట్టి మనకి బైలింగ్వల్లో ఉంటుందండి క్వశ్చన్ అనేటువంటిది. మీరు తెలుగులో ఇస్తారు కాబట్టి మీకు ఎలాంటి అభ్యంతరం లేదు, కాబట్టి ఈజీగా మీరు క్వశ్చన్స్ని చేయగలుగుతారు. మరి ఈ క్వశ్చన్ మనకి ఎప్పుడు ఇచ్చారంటే లాస్ట్ ఇయర్ ఇచ్చారండి, SSC MTS 2021 last year ఇచ్చినటువంటి ప్రాబ్లం చెప్పాం కదా. ఇందులో మనకి ఏమవుతుందంటే కాన్సెప్ట్స్ ఫస్ట్ చెప్పాము. First concept alpha numeric series అన్నాం కదా, అందులో మనకి ఇది ఒక మోడల్. ఇదేంటి అంటే నెంబర్ సిరీస్ అనేటువంటి కాన్సెప్ట్ నుంచి అడిగారు. మరి ఇలాంటి ప్రాబ్లమ్ని మనం ఈజీగా ఎలా సాల్వ్ చేస్తామో చూద్దాం ఒకసారి. సో ఫస్ట్ ఇక్కడ నెంబర్స్ గమనించండి, 128 అన్నాడు, తర్వాతనేమో 116, నెక్స్ట్ 126, నెక్స్ట్ 118, 124. మరి నెక్స్ట్ నెంబర్ ఏమొస్తుందని అడిగారండి. ఒకసారి నెంబర్స్ తీసుకున్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి సంఖ్యలను గమనించినట్లయితే 128, 116 అంటే ఏమవుతుందండి, నెంబర్ అనేటువంటిది ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు తగ్గుతుంది. మళ్ళీ 116 నుంచి 126కి వెళ్ళండి, పెరుగుతుంది. అంటే ఒకసారి తగ్గుతూ ఇంకోసారి పెరుగుతూ ఉందనుకోండి, అప్పుడు మనం చేయాల్సినటువంటి ప్రాసెస్ ఏంటి అంటే ఆల్టర్నేట్ సిరీస్ ఇలా చూసుకోవాలండి. ఇక్కడ నెంబర్స్ అనేవి ఆల్టర్నేట్గా చెక్ చేసుకోవాలి. మరి ఆల్టర్నేట్గా చెక్ చేసుకున్నట్లయితే 128, 126 కాబట్టి డిఫరెన్స్ ఎంత ఉందండి, ఇది -2 వస్తుంది అంతే కదా. 128లో నుంచి 2 అనే నెంబర్ తీసేస్తే 126 అవుతుంది. 126లో నుంచి 2 అనే నెంబర్ తీసేసినట్లయితే 124 అవుతుంది. అలానే నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ చూడండి, ఇవి కూడా ఏమవుతాయి మనకి ఆల్టర్నేట్ నెంబర్స్ అవుతాయి కాబట్టి మరి ఇలా తీసుకోవాలి. నెక్స్ట్ మరి ఇక్కడ చెక్ చేయండి, 116, నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఏమవుతుందండి 118. ఓకేనా? ఈ నెంబర్స్ని కానీ మనం చెక్ చేసినట్లయితే 116, 118 అంటే నెంబర్ పెరుగుతుందా తగ్గుతుందా అంటే నెంబర్ ఈసారి పెరుగుతుందండి. సో ఎంత పెరిగిందండి ఇక్కడ మనకి 2 అనే నెంబర్ పెరిగింది కాబట్టి 2 కలపండి. మరి నెక్స్ట్ 118కి మళ్ళీ ఏం చేస్తారు, 2 అనే నెంబర్ కలపండి. మరి 118 అనే నెంబర్కి 2 అనే నెంబర్ కలిపితే ఆన్సర్ ఎంత వస్తుంది అంటే మనకి 120 వస్తుందండి.
ఓకేనా, 120. కాబట్టి ఈ 120 అనేది ఎక్కడుంది ఆన్సర్లో? మనకి సెకండ్ ఆప్షన్లో ఉంది. కాబట్టి second option is the correct answer. కాబట్టి మీరు గమనించండి, SSC MTS question పేపర్స్లో రీజనింగ్ పార్ట్ మనము ఈజీగా క్వాలిఫై అయిపోవచ్చు. పేపర్లో పెద్ద కష్టమైనటువంటి ప్రాబ్లమ్స్ కూడా ఇవ్వరు, చాలా సింపుల్గానే ఇస్తున్నారు. కాబట్టి దానికి రిలేటెడ్గానే వస్తాయి క్వశ్చన్స్ అనేవి. కాబట్టి మీరు అర్థమెటిక్ రీజనింగ్ పేపర్ క్వాలిఫైడ్ కాబట్టి కంప్లీట్గా ఏం చేస్తారు అంటే, సో ఈ పార్ట్ మొత్తాన్ని కూడా మొత్తం టోటల్ సిలబస్ ఒక్కసారి కానీ మీరు అలా రివైజ్ చేసినట్లయితే సింపుల్గా క్వాలిఫై కావచ్చు. కాబట్టి ఇది క్వాలిఫై మెరిట్ అవసరం లేదు కాబట్టి ఈజీగా మీరు క్వాలిఫై అయ్యేటువంటి ఛాన్సెస్ ఉంది. ఇలాంటి సువర్ణ అవకాశాన్ని మాత్రం మీరు మిస్ అవ్వద్దు. ఎందుకంటే ఇది ఫస్ట్ టైం కండక్ట్ చేస్తున్నారు ఇలాంటి ప్రాసెస్ని. ఇంతకుముందు ఎప్పుడు కూడా SSCలో ఇలాంటి ప్రాసెస్ లేదండి. కాబట్టి ఫస్ట్ టైం మనకి ఒక నేషనల్ లెవెల్ ఎగ్జామ్ ఏదైతే ఉందో, ఓవరాల్గా తీసుకున్నట్లయితే నేషనల్ లెవెల్లో ఉన్నటువంటి ఎగ్జామ్ ఏదైతే ఉందో అలాంటి ఎగ్జామ్ను మనకి తెలుగు భాషలో కూడా కండక్ట్ చేస్తున్నారు. కాబట్టి సో మీరు ఎక్కువ మందిని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం. ఎందుకు అంటే రీసెంట్గా జరిగినటువంటి constable పేపర్లు కూడా మీరు ఆల్రెడీ ప్రిపేర్ అయి ఉన్నారు కాబట్టి సో అది దాన్ని మనకి రిలేటెడ్గా ఉంది. ఇది constable ఎగ్జామ్ ఏదైతే ఉందో దానికి రిలేటెడ్గా ఉంది కాబట్టి ఇలాంటి ఏవైతే ఉంటాయో ఇలాంటి ఎగ్జామ్స్ను మీరు మళ్ళీ మరో అవకాశం వచ్చిందని ఊహించుకొని మీరు సో డిసప్పాయింట్ కాకుండా కంప్లీట్గా మీరు ఉపయోగించుకున్నట్టయితే గ్యారంటీగా సాధించగలరు. కాబట్టి చూద్దాం నెక్స్ట్ ఇంకొక 2-3 ప్రాబ్లమ్స్ ఎలా వస్తున్నాయో చెక్ చేద్దాం. Next problem. So ఇక్కడ గమనించాలండి, ఇవి మనకి ఏం చేస్తున్నాడు అంటే లెటర్ సిరీస్లో నుంచి ఇస్తున్నాడు. మరి ఇలాంటి లెటర్ సిరీస్ ఇచ్చినప్పుడు మనం చెప్తాం, ఏం చేస్తామంటే లెటర్స్ నెంబర్స్ గుర్తుపెట్టుకోమని చెప్తాం. సో రీసెంట్గా మనము చాలామందికి కూడా ఇవే చెప్పాం. ఈ లెటర్ సిరీస్ కానీ గుర్తుపెట్టుకున్నట్టయితే మనకి లెటర్స్ నెంబర్స్ ఈజీగా మనకు 3-4 మార్క్స్ వస్తాయండి SSCలోనైతే. కాబట్టి SSC MTSలో మనకి లాస్ట్ ఇయర్ ఇచ్చిన ప్రాబ్లం ఇది కూడా మీరు గమనించాలి. కానీ లాస్ట్ ఇయర్ ఇచ్చినటువంటి ప్రాబ్లమే కాబట్టి మరి దానికి ఆన్సర్ ఎలా వస్తుందో చెక్ చేయండి. ఫస్ట్ ఏమి ఇచ్చారంటే ఇక్కడ మనకి VSP, కాబట్టి వాటిని ఎలా రాసుకోవాలి, VSP తర్వాత NKH, ఓకేనా, NKH తర్వాత FCZ, ఓకేనా, FCZ అని ఇలా తీసుకోవాలి. మరి నెక్స్ట్ మీరు చేయాల్సిన ప్రొసీజర్ ఏంటి అంటే, సో ఇందులో లెటర్స్ నెంబర్స్ను మనం ఇక్కడ ఐడెంటిఫై చేయాలి. V అంటే 22, N అంటే 14, F అంటే 6. కాబట్టి నెక్స్ట్ లెటర్ ఏమవుతుంది అనేది చెక్ చేసుకోవాలి మీరు. కాబట్టి ఇప్పుడు మీరు ఏమవుతుంది ఇక్కడ మరి నెంబర్స్లో నుంచి మనం ఏం చేస్తాం, ఒకసారి డిఫరెన్స్ కట్టండి. 22 ఇక్కడ ఎంత ఉందండి, 14. కాబట్టి ఈ టూ నెంబర్స్కి డిఫరెన్స్ ఎంత వస్తుంది అంటే -8. 22లో నుంచి 8 అనే నెంబర్ని కానీ లెస్ చేస్తే 14 అవుతుంది. అలానే 14లో నుంచి మీరు 8 అనే నెంబర్ లెస్ చేయండి, 6 అనే నెంబర్ వస్తుంది. మరి 6 అనే నెంబర్ వచ్చినప్పుడు మీరు ఇక్కడ గమనించాలి, F అనే లెటర్ తీసుకున్నట్లయితే 6A కదండి, దీనికి 26 యాడ్ చేసుకోవాలి. అప్పుడు ఏమవుతుంది, ఇది మనకి 32 అవుతుంది. ఓకేనా, ఇక్కడ 32 కూడా రాయాలి. ఎందుకు అంటే సో F అనేటువంటి లెటర్ని మనం ఏం చేస్తున్నాం, 6 అనే నెంబర్గా బ్లండర్గా గుర్తుపెట్టుకుంటున్నాం. అలా కాదండి, 26 తర్వాత కూడా ఏమొస్తుంది, ఇప్పుడు Z అనేది 26తో ఎండ్ అవుతుంది, మళ్ళీ ఏ అంటే 27 అలా చెక్ చేసుకుంటూ వస్తాం. కాబట్టి 26 + 6 ఎంత, 32. సో ఇప్పుడు ఏం చేస్తారు, మళ్ళీ దీనికి -8 చేయండి.
మరి 32కి -8 చేయడం వల్ల ఎంత వస్తుంది ఇక్కడ అంటే 24 వస్తుందండి. మరి 24 అంటే ఎక్స్ అనే లెటర్ వస్తుంది. మరి ఎక్స్ అనేటువంటి లెటర్ నీకు ఫస్ట్ ఆప్షన్లో లేదు, అలానే ఫోర్త్ ఆప్షన్లో లేదు. కాబట్టి నేను ఇంతకుముందు కూడా చెప్తూ ఉంటాను, ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో కూడా ఆప్షన్ ఎలిమినేషన్ ప్రాసెస్ చేసినట్లయితే ఇలాంటి క్వశ్చన్స్ మనము ఈజీగా సాల్వ్ చేయగలుగుతామని చెప్పాం. కాబట్టి ఇది మనకు ఆల్రెడీ ఎగ్జామ్లో ఇచ్చిందే కాబట్టి మీరు మొత్తం ప్రాబ్లం చేసుకుంటూ వెళ్ళారనుకోండి చేయగలుగుతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేస్తారు అంటే ఇందులో మీరు అలా చేయడం వల్ల కొన్ని మిస్టేక్స్ కూడా జరుగుతాయండి. అన్నీ చేసిన తర్వాత చెక్ చేసుకున్నప్పుడు ఒక ఆప్షన్ పెట్టబోయి ఇంకొక ఆప్షన్ పెడతాం. అలాంటప్పుడు ఏమవుతుంది అంటే నీకు అక్కడ వచ్చేసరికి మళ్ళీ ఇబ్బంది అవుతుంది. కాబట్టి కంప్లీట్గా ఏం చేస్తారంటే ఫస్ట్ చెక్ చేసుకోండి అండి. మరి నెక్స్ట్ ఈ రెండిట్లో ఏం చేస్తారు, ఇక లాస్ట్ లెటర్ చెక్ చేస్తే సరిపోతుంది అంతే కదా. ఇక్కడ ఎక్స్ ఎక్స్ కాబట్టి లాస్ట్ లెటర్ ఉండి ఎస్ఆర్ అన్నాడు, అంటే లాస్ట్ లెటర్ వస్తే నీకు ఆన్సర్ వచ్చేసినట్టే. చూడండి ఇక్కడ పి అంటే ఎంత అండి 16, హెచ్ అంటే 8, అలానే జెడ్ అంటే ఏం చేస్తారు ఇక్కడ 0 తీసుకోవచ్చు, అలానే 26గా తీసుకోవచ్చు. ఓకేనా, 0గా కూడా తీసుకుంటాం మనం జెడ్ అనేదాన్ని. మరి ఇప్పుడు డిఫరెన్స్ కట్టారనుకోండి, 16 8 అంటే ఇక్కడ ఏమవుతుంది -8, మళ్ళీ ఇది -8 చేయండి, 8 - 8 అంటే 0. ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ ఏం చేస్తారు మళ్ళీ 26 - 8 చేయాలి. మరి 26లో నుంచి 8 అనే నెంబర్ని లెస్ చేయండి, ఎంత వస్తుందండి మనకి 26 - 8 చేయడం వల్ల 18 అనే నెంబర్ వస్తుంది. మరి 18 అంటే ఏ లెటర్ వస్తుంది, ఆర్ అనే లెటర్ వస్తుంది. కాబట్టి స్టార్టింగ్ ఎక్స్ ఉండాలి, లాస్ట్లో ఆర్ అనే లెటర్ ఉండాలి. అది ఎక్కడ వస్తుంది అంటే మనకి థర్డ్ ఆప్షన్లో వస్తుంది. కాబట్టి so third option is the correct answer. కాబట్టి ఇలాంటి క్వశ్చన్స్ వస్తున్నాయి కాబట్టి మనము ఈజీగా క్వాలిఫై అవ్వచ్చండి. లెటర్స్ నెంబర్స్ నేర్చుకున్నా కానీ ఒక 3 మార్క్స్ వరకు మీరు స్కోర్ చేయగలుగుతారు. మరి నెక్స్ట్ ప్రాబ్లం, సో ఇక్కడ గమనించాలి. సో ఇది కూడా మనకి లాస్ట్ ఇయర్ ఇచ్చినటువంటి ప్రాబ్లమే, SSC MTS 2021లో ఇచ్చారు. సో దీన్ని ఏమంటామంటే ఈ కాన్సెప్ట్ని మనము సిలాయిజం అని అంటామండి. ఓకేనా. సో లాజికల్ డిడక్షన్ అని కూడా అంటాము. సో ఇందులో నుంచి కూడా మనకి 1 క్వశ్చన్ ఇస్తున్నాడు, ఒక క్వశ్చన్ గ్యారంటీగా వస్తుందండి. మరి ఇలాంటి క్వశ్చన్స్ ఎలా ఇస్తారు అంటే ఒకసారి స్టేట్మెంట్స్ అని అంటాం, స్టేట్మెంట్స్ అండ్ కన్క్లూజన్స్ అని అంటారు. సో ఇక్కడ చూడాలి ఒకసారి స్టేట్మెంట్స్ అండ్ కన్క్లూజన్స్. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ని కూడా మనము ఈజీగా సాల్వ్ చేయొచ్చు. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోవాలి. సో మనకి ఎగ్జామ్ క్వాలిఫై అవ్వడం అనేటువంటిది అంత పెద్ద కష్టమైనటువంటి విషయమే కాదు. రీజనింగ్ అర్థమెటిక్లో మీరు ఆల్రెడీ చాలామంది ప్రిపేర్ అయి ఉన్నారు కాబట్టి సో ఒకసారి కానీ మీరు కానీ దీని కానీ కాన్సన్ట్రేషన్ చేసినట్లయితే సో ఈజీగా క్వాలిఫై అవుతారు. సో ఇలాంటి క్వశ్చన్స్ వచ్చినప్పుడు ఏం చేస్తామంటే ఫస్ట్ మనం వెన్ డయాగ్రామ్ డ్రా చేసుకోవాలి. సో ఫస్ట్ ఏమన్నారంటే సమ్ మెన్ are Bengalis అన్నారు. ఓకేనా. కొంతమంది ఎవరున్నారంట, పురుషులు బెంగాలీలు అవుతున్నారు అన్నాడు. ఓకేనా. కాబట్టి ఫస్ట్ మనం ఏం చేయాలి, వెన్ డయాగ్రామ్ ఇలా తీసుకోవాలి. ఓకేనా. సమ్ కండిషన్ వచ్చింది కాబట్టి ఇక్కడ ఏం చేస్తారు, మెన్ అని రాయండి. Some men are Bengalis.
ఓకేనా? సమ్ మెన్ are Bengalis అని రాయాలి. తర్వాత ఏం చేస్తారు? ఆల్ ఉమెన్ are Bengalis. ఓకేనా? సో ఆల్ ఉమెన్, స్త్రీలందరూ కూడా బెంగాలీలే అన్నారు. మరి ఆల్ ఉమెన్ are Bengalis అంటే ఇప్పుడు ఉమెన్స్ అనేటువంటి వాళ్ళని ఎక్కడ తీసుకుంటాము అంటే, సో రఫ్గా డయాగ్రామ్ తీసుకుంటే ఇక్కడ తీసుకుంటామండి. ఇక్కడ ఎవరు? ఉమెన్స్. మరి ఇలా తీసుకున్న తర్వాత నువ్వు చెప్పాల్సిన పాయింట్ ఏదైతే ఉందో అది ఇక్కడ చెప్పేసేయాలి. ఈ మెన్కి అలానే ఉమెన్కి, అర్థమైందా? పురుషుడికి స్త్రీకి మధ్య ఉన్నటువంటి సంబంధం ఏమైనా చెప్పగలమా అంటే మనం చెప్పలేమండి. ఎందుకంటే ఈ డయాగ్రామ్లో ఈ ఉమెన్స్ ఇక్కడే రావాలని లేదు, ఈ పార్ట్లో కూడా రావచ్చు. అంటే వాళ్ళ మధ్య కండిషన్ ఇక్కడ తీసుకుంటే ఏమవుతుందండి? ఆల్ అని వస్తుంది, ఇక్కడ తీసుకుంటే నో అని వస్తుంది, మళ్ళీ సమ్ కండిషన్ కూడా వచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఇలా ఇచ్చినప్పుడు ఏం చేస్తారంటే మెన్ ఉమెన్ అని రాసి పాసిబిలిటీ వస్తుంది. మెన్కి ఉమెన్కి మధ్య పాసిబిలిటీ వస్తుంది. పాసిబిలిటీ వచ్చినప్పుడు ఎయిదర్ are condition వస్తుంది, అది గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి అలా ఇచ్చినప్పుడు మనం ఇలాంటి క్వశ్చన్స్ని కూడా ఈజీగా సాల్వ్ చేయగలుగుతాం. మరి చూద్దాం మరి మనకి ఎక్కడ ఉన్నది అలాంటి points. First no Bengali is a man అన్నారు. సో బెంగాలీకి మ్యాన్కి మధ్య సంబంధం ఏమవుతుందండి? మనకి ఇక్కడ నో కండిషన్ ఇచ్చారు. ఓకేనా? నో అని ఉండదండి, మనకి ఏమొస్తుంది అంటే ఇక్కడ సమ్ అని వస్తుంది. కాబట్టి సో ఇది రాంగ్ అవుతుంది. కాబట్టి ఫస్ట్ వన్ రాంగ్. మరి సెకండ్ వన్ చూడండి, సమ్ ఉమెన్ are men. మీరు గమనించాలి, women men, women men, women man. కాబట్టి ఉమెన్కి మ్యాన్కి, పురుషుడికి స్త్రీకి మధ్య ఉన్నటువంటి కండిషన్ ఏంటి మనం చెప్పింది ఇక్కడ పాసిబిలిటీ కండిషన్ చెప్పే కదా, ఎయిదర్ are అని అంటాం, లేదా అనే పదం వస్తుంది తెలుగులోనైతే. మరి అక్కడ చూడండి ఎక్కడ వస్తుంది మనకు ఆప్షన్లో. ఒకసారి సెకండ్ ఆప్షన్కి రండి. సెకండ్ ఆప్షన్లో ఏమంటున్నాడు? 2, 3, 4 అనేవి ఏవైతే ఉన్నాయో అవి అనుసరిస్తాయి. అంటే నీకు 2 అయినా కరెక్ట్ కావచ్చు, 3 అయినా కరెక్ట్ కావచ్చు, 4 అయినా కరెక్ట్ కావచ్చు అనేటువంటిది మనకి ఆన్సర్ అవుతుంది అని చెప్పేసి చెప్తామండి. కాబట్టి ఇలాంటివి వచ్చినప్పుడు మనం ఏం చేయాలి అంటే, సో అందులో పాసిబిలిటీ అనేటువంటిది ఎక్కడైతే ఉంటుందో సో దాన్ని పక్కన రాసుకున్నట్లయితే మనం ఈజీగా ఆన్సర్ చేయగలుగుతాం. అది ఎక్కడ వస్తుంది? ఈ డయాగ్రామ్లో మెన్కి ఉమెన్కి మధ్యన మనకి పాసిబిలిటీ వస్తుంది. కాబట్టి ఇలాంటి క్వశ్చన్స్ కూడా ఒక సింపుల్ టెక్నిక్లో కూడా మనము ఆన్సర్ చేయడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అవి ఎందుకు వస్తున్నాయి అనేది కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేసాం. ఇక్కడ తీసుకుంటే నో కండిషన్ వస్తుంది, అటాచ్మెంట్ చేస్తే సమ్ కండిషన్ వస్తుంది, అదే లోపల తీసుకున్నాం అనుకోండి ఆల్ కండిషన్ వస్తుంది. కాబట్టి అది ఎక్కడ వస్తుందని చెప్పలేము మనం. అక్కడ ఏంటి ఇక్కడ మనకి ఇచ్చినటువంటిది ఉమెన్ అనేటువంటి డయాగ్రామ్ ఏదైతే ఉందో సో దానికి మెన్తో కండిషన్ ఏమవుతుంది అంటే ఆల్ అయినా రావచ్చు, నో అయినా రావచ్చు, సమ్ అయినా రావచ్చు. కాబట్టి మనం అందువల్ల లేదా అనే పదాన్ని వాడతాం. మరి నెక్స్ట్ ప్రాబ్లం. సో మీరు ఇక్కడ గమనించాలి. సో ఇక్కడ ఏమవుతుందంటే ఇది కూడా మనకి లాస్ట్ ఇయర్ ఇచ్చారండి, SSC MTS 2021లో అడిగినటువంటి ప్రాబ్లమే. సో ఇది మనకి సీడింగ్ అరేంజ్మెంట్ అనే కాన్సెప్ట్లో నుంచి అడిగారు. సో ఒకసారి ప్రాబ్లాన్ని గమనించండి. So 5 sales man ABCD and E.
మొత్తం మనకి ఎంతమంది ఉన్నారండి? 5 మెంబర్స్ ఉన్నారంట. అయితే are sitting in a meeting around a circle table అన్నారు. సో వాళ్ళు ఎలా ఉన్నారండి? ఒక సర్కిల్ టేబుల్ చుట్టూ కూర్చొని మీటింగ్ అటెండ్ అయ్యారు అన్నారు. సో మీటింగ్ అటెండ్ అయ్యారు అంటే గ్యారంటీగా ఏం చేయాలంటే మనము ఇక్కడ సో ఒక మీటింగ్ తీసుకున్నప్పుడు ఫేసింగ్ the centre తీసుకుంటాం. కాబట్టి ఫస్ట్ మీరు ఒక డయాగ్రామ్ ఇలా దాచుకోండి. కానీ ఒక డయాగ్రామ్ ఇలా డ్రా చేయండి సర్కిల్ని. ఈ సర్కిల్ ఎంతమంది ఉన్నారు? 5 మెంబర్స్ ఉన్నారు కాబట్టి 5 యారో సింబల్స్ ఇవ్వండి. ఓకేనా? ఈ 5 యారో సింబల్స్ కూడా ఏం చేస్తారు? ఫేసింగ్ the centre తీసుకోవాలి. ఓకేనా? ఫేసింగ్ the centre తీసుకోవాలి. మరి ఇలా తీసుకున్న తర్వాత సీటింగ్ అరేంజ్మెంట్లో మీరు గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటి అంటే డైరెక్ట్ పాయింట్, ఇండైరెక్ట్ పాయింట్స్ అని ఉంటాయి. డైరెక్ట్ పాయింట్తో మనం ఏం చేస్తాం? యాక్చువల్గా అయితే ఇండైరెక్ట్ పాయింట్స్, డైరెక్ట్ పాయింట్స్ తెలియని వాళ్ళు ఇలాంటి ప్రాబ్లమ్స్ చేసేటప్పుడు ఏం చేస్తారంటే కన్ఫ్యూజ్ అవుతారు. బట్ డైరెక్ట్ పాయింట్తో కానీ నువ్వు స్టార్ట్ చేసావనుకోండి, ప్రాబ్లం ఈజీగా వస్తుంది. కాబట్టి SSC MTSలో ఇలాంటి ప్రాబ్లం గ్యారంటీగా ఒకటి వస్తుంది. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి దీన్ని ఎలా చేస్తున్నారు చూడండి ఒకసారి. సో ఫస్ట్ ఏమంటున్నారండి మనకి ఇందులో, A is sitting to the left of E. ఓకేనా? ఏ అనేటువంటి వ్యక్తి ఎలా ఉన్నారంట? ఈ అనే వ్యక్తికి ఇమీడియట్గా లెఫ్ట్ సైడ్ ఉన్నారు అన్నారు. ఇలాంటి పాయింట్ ఇచ్చినప్పుడు దీన్ని మనము డైరెక్ట్ పాయింట్ అని అంటాం. మరి ఇండైరెక్ట్ పాయింట్ అంటే ఏంటి సార్ అని అడగవచ్చు. ఇండైరెక్ట్ పాయింట్ అంటే ఇదండి, D is sitting between B and A. బికి ఏకి మధ్యలో ఎవరున్నారంట? డి అనే పాయింట్ ఉన్నాడు అన్నాడు. సో డి అనేటువంటి వ్యక్తి బికి ఏకి మధ్యలో ఉన్నాడు అంటే వాళ్ళ మధ్యలో ఫస్ట్ బి ఉన్నాడా లేకపోతే తర్వాత ఏ ఉన్నాడు అనేది మనకి క్లారిటీ లేదు. అలాంటి క్లారిటీ లేని పాయింట్తో అసలు మనం ప్రాబ్లం స్టార్ట్ చేయకూడదు. కాబట్టి సో ఫస్ట్ మీరు ఏం చేస్తారు? డైరెక్ట్ పాయింట్తో స్టార్ట్ చేయండి. కాబట్టి A is to the immediate left of E అన్నారు కాబట్టి ఇందులో ఫస్ట్ ఈ అనే పర్సన్ని మనం కూర్చోబెట్టాలండి. అతను ఎక్కడ కూర్చోబెట్టవచ్చు అంటే ఇక్కడ ఉన్నటువంటి 5 ప్లేసెస్లో ఎక్కడైనా తీసుకోవచ్చు. సో అందులో మనకి ప్రాబ్లం లేదు. సో ఫర్ ఎగ్జాంపుల్ నేనేం చేస్తున్నానంటే ఈ అనే వ్యక్తిని ఇక్కడ తీసుకున్నాను. మరి ఇలా తీసుకున్నట్లయితే ఈ అనేటువంటి వ్యక్తికి ఏమవుతున్నారంట? వెంటనే ఎడం వైపు ఏ అనే వ్యక్తి వస్తాడు అన్నాడు. మరి ఈ అనే వ్యక్తి ఇక్కడ ఉన్నప్పుడు ఎడం వైపు చూడండి ఇక్కడ వస్తారండి ఏ అనే వ్యక్తి. ఓకేనా? కాబట్టి ఆ పాయింట్ ఇక్కడ ఉండి ఇక్కడ ఇచ్చారు మనకి. ఈకి తక్షణం ఎడమ వైపున ఎవరు కలరు? ఏ అనే వ్యక్తి కలడు అని ఇచ్చారు. కాబట్టి ఇలాంటి పాయింట్తో స్టార్ట్ చేసినట్లయితే మనం ఈజీగా ఆన్సర్ చేయగలం. మరి తర్వాత ఏమంటున్నాడు? సో ఇక్కడ గమనించినట్లయితే బి మరియు ఏకి ఖచ్చితంగా మధ్యలో ఎవరు ఉండాలంట? డి అనే వ్యక్తి ఉండాలి అంటున్నాడు. ఓకేనా? బి మరియు ఏకి మధ్యలో ఖచ్చితంగా డి అనే వ్యక్తి ఉండాలి అంటే ఏ అనే వ్యక్తి ఆల్రెడీ ఇక్కడ ఉన్నాడు కదా, మరి బి అనే వ్యక్తిని ఇక్కడ తీసుకోవాలి. ఏకి బికి మధ్యలో ఎవరు వస్తారు? డి అనే వ్యక్తి వస్తారు. అదే ఏ అనే వ్యక్తి ఆల్రెడీ ఉన్నారు కాబట్టి బి అనే వ్యక్తిని ఇక్కడ తీసుకోవాలి. అక్కడ తీసుకోలేదనుకోండి మళ్ళీ ఇటు సైడ్ తీసుకుంటే ఆల్రెడీ ఈ అనే వ్యక్తి ఉన్నారు కాబట్టి ఇక గ్యారంటీగా ఏం చేస్తాం? డి అనే వ్యక్తిని కూర్చోబెట్టాలి కాబట్టి సో మనం అటు సైడే తీసుకోవాలండి. అయితే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఇలా వచ్చినప్పుడు కుడి ఎడమ అనేవి మనం గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? కుడివైపు అంటే ఎలా తీసుకుంటాము, ఎడమ వైపు అంటే ఎలా తీసుకుంటాం. ఓకేనా? ఒక సర్కిల్ తీసుకున్నప్పుడు సో ఇందులో ఈ వృత్తంలో మనం ఏం చేస్తామంటే కుడివైపు అన్నారనుకోండి మనము క్లాక్ వైజ్లో తీసుకుంటాం. 1 మినిట్. కుడివైపు అన్నారనుకోండి యాంటీ క్లాక్ వైజ్. ఓకేనా? క్లాక్ వైజ్ కదండి, కుడివైపు అంటే యాంటీ క్లాక్ వైజ్ తీసుకుంటాం, ఎడమ వైపు అంటేనేమో క్లాక్ వైజ్లో తీసుకుంటాం. కాబట్టి ఆ పాయింట్ కానీ గుర్తున్నట్లయితే ఈజీగా చేయగలం. మరి ఇప్పుడు ఏమండి, ఏ బి నెక్స్ట్ ఇక్కడ ఎవరు వస్తారు, సి అనే వ్యక్తి, సిడిఈ. కాబట్టి 5 మెంబర్స్ వస్తున్నారా రావడం లేదంటే గ్యారెంటీగా వస్తున్నారు. మరి ఇప్పుడు ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేయాలి అంటే ఒకసారి ఇక్కడ గమనించాలి. ఇంకోటి ఏమన్నాడు, బీకి తక్షణ ఎడం వైపున సి కలడు అన్నాడు. మరి బి అనే వ్యక్తి ఆల్రెడీ ఇక్కడ ఉన్నారు కాబట్టి అతనికి ఎడం వైపు సి వచ్చేస్తాడు ఆటోమేటిక్గా. ఆ పాయింట్ ఇచ్చినా ఇవ్వకపోయినా మనకు వచ్చేటువంటిది ఇంకా గ్యారంటీగా ఆ ప్లేస్లో మిగిలిపోయి ఉన్నాడు కాబట్టి ఆ ప్లేస్లో గ్యారంటీగా ఎవరు వస్తారు, సి అనే వ్యక్తి వస్తారు. ఇక ఫైనల్గా క్వశ్చన్కి వెళ్దాం. సో ఏమంటున్నారు, who is sitting at the second place to the right of E అన్నాడు. ఓకేనా? ఈ అనే వ్యక్తికి మనకు వచ్చేసరికి ఏమవుతుంది, కుడివైపు రెండవ స్థానంలో ఎవరు వస్తారు అని అడిగారండి. ఓకేనా? ఈ అనే వ్యక్తికి ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, ఈ అనే వ్యక్తికి కుడివైపు రెండవ స్థానంలో ఎవరు ఉన్నారు అని అడిగాడు. మరి ఈ అనే వ్యక్తిని గమనించండి, ఇక్కడ ఉన్నారు ఈ అనే వ్యక్తి. మరి కుడివైపు ఫస్ట్ పర్సన్ సి అవుతాడు, సెకండ్ పర్సన్ ఎవరు అవుతారు, బి అనే వ్యక్తి వస్తారు. కాబట్టి ఈ బి అనే లెటర్ నీకు ఇచ్చినటువంటి ఆప్షన్స్లో ఎక్కడ ఉన్నాయో చెక్ చేసుకోండి. మరి ఎక్కడ వస్తుంది అండి, బి అనేది ఫస్ట్ ఆప్షన్లో ఉంది కాబట్టి so first option is the correct answer. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే రీజనింగ్లో మనకి సిట్టింగ్ అరేంజ్మెంట్ ప్రాబ్లమ్ని యాక్చువల్గా అందరూ కష్టం అనుకుంటారు. ఇలాంటి ప్రాబ్లాన్ని కూడా మనము చాలా సింపుల్గా చేయొచ్చు. కాబట్టి ఇలా చేశారనుకోండి మీకు ఈజీగా తక్కువ టైంలో ఆన్సర్ అయిపోతుంది, మీరు ఈజీగా స్కోర్ చేయగలుగుతారు. మనకి ఇక్కడ క్వాలిఫై అయ్యే కాబట్టి గ్యారంటీగా రీజనింగ్లో మీరు 20కి ఒక 15 మార్క్స్ కానీ మీరు అటెంప్ట్ చేయగలిగినట్లయితే, 15 క్వశ్చన్ అటెంప్ట్ చేసినా కానీ మీరు క్వాలిఫై అయిపోయినట్టే. ఓకేనా? ఎందుకంటే ఎలాగనో నెగిటివ్ లేవండి మనకి. కాబట్టి ఆటోమేటిక్గా ఏమవుతుంది, ఒక 15 కానీ కరెక్ట్గా చేయగలిగామని కాన్ఫిడెంట్ ఉందనుకోండి, మిగతా మనం ఏమి ఆప్షన్స్ ఏదో ఒకటి ఆప్షన్స్ తీసుకున్నా కానీ ఈజీగా క్వాలిఫై అవుతాము. నెక్స్ట్ ఏమవుతుంది, సెకండ్ సెక్షన్లో మీకు కీ రోల్ కాబట్టి సెకండ్ సెక్షన్కి ఈజీగా వెళ్ళగలుగుతారు. అదే మీరు ఇక్కడే కానీ మీరు క్వాలిఫై కాలేదనుకోండి, సెకండ్ సెక్షన్కి వెళ్ళడానికి నువ్వు ఎలిజిబుల్ కాదు. అప్పుడు ఏమవుతావు, గ్యారెంటీగా ఫస్ట్ సెక్షన్లోనే ఫెయిల్యూర్ అవుతారు కాబట్టి నువ్వు ఎగ్జామ్ రాసినప్పటికీ ఆ మార్క్స్ అయితే మాత్రం తీసుకోరు. సో ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. సో ఇంకా ఏంటి అంటే మనకి ఇది మంచి అవకాశం అండి, ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి సో మన ఆంధ్ర తెలంగాణ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మీరు సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ ఓకే, బాయ్, గుడ్.